అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి ఆ సెగ్మెంట్ లో నాలుగున్నర దశాబ్దాలుగా ఆ కుటుంబానిదే హవా పొలిటికల్ ప్లాట్ఫామ్ ఏదైనా కానీ ప్రజా ప్రతినిధులుగా ఆ ఇంటి పేరు వారికే గెలుపు రాష్ట్రంలో ఒరవడి సృష్టించిన పార్టీకి సైతం ఆ నియోజకవర్గంలో దక్కని విజయం ఇంతకీ ఆ సెగ్మెంట్ ఏ జిల్లాలో ఉంది అంతటి బలమైన నేత ఎవరు ఇవన్నీ తెలుసుకోవాలంటే రాయలసీమపై ఓ లుక్ వేయాలి తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకతను సంతరించుకున్న జిల్లాలో వైఎస్ఆర్ కడప ఒకటి అందులో పులివెందుల సెగ్మెంట్ చాలా స్పెషల్ నియోజకవర్గంగా ఏర్పడిన తొలి నాళ్ళల్లో కమ్యూనిస్టుల ప్రభావం ఉండేది అప్పట్లో రాజకీయ పోటీ కూడా వారే ఇచ్చేవారు అయితే నాటి నుంచి నేటి వరకు విజయం మాత్రం సింహ భాగం కాంగ్రెస్కే దక్కింది పంతొమ్మిది వందల తొంభై ఐదులో తొలిసారిగా పులివెందులలో ఎన్నికలకు శ్రీకారం చుట్టారు పెంచికల బాసిరెడ్డిని ప్రజలు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు అనంతరం జరిగిన ఎన్నికల్లో ఓడినప్పటికీ పంతొమ్మిది వందల అరవై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఎన్నికల్లో బసిరెడ్డికే ఓటేశారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఎడుగూరి సంధింటి వారే అంటే వైఎస్ కుటుంబీకులకే పులివెందుల ప్రజలు అండగా నిలిచారు ఇక్కడ నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరు సార్లు గెలిచారు రెండు సార్లు సీఎం గా వ్యవహరించారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి రెండు వేల పద్నాలుగులో జరిగిన ఉప ఎన్నికల్లో వైఎస్ పురుషోత్తం రెడ్డి వైఎస్ఆర్ సతీమణి విజయమ్మ విజయం సాధించారు ప్రస్తుత ఏపీ సీఎం వైఎస్ జగన్ కూడా పులివెందుల ఎమ్మెల్యేగా రెండు సార్లు గెలిచారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వరుసగా రెండు సార్లు గెలిచారు హ్యాట్రిక్ విజయాన్ని అందుకునేందుకు మరోమారు రెడీ అయ్యారు ఇక నాలుగు దశాబ్దాల రాజకీయ చరిత్ర కలిగిన టీడీపీకి పులివెందుల సెగ్మెంట్ లో ఇప్పటి వరకు విజయం దక్కలేదు అన్నిటికీ మించి గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ప్రధాన పార్టీల నుంచి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారే పోటీ బరిలో ఉన్నారు ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కుటుంబానికి ప్రత్యర్థిగా టీడీపీకి చెందిన ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి పోటీ ఇచ్చారు రెండు వేల పదకొండు ఉప ఎన్నికల్లో మాత్రం వైఎస్ కుటుంబంలోని వారి మధ్య పోటీ పడింది ఇక విజయమ్మపై వైఎస్ వివేక పోటీ చేశారు ఆ ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు జరగనున్న ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధిస్తుంది అన్నది మాత్రం జూన్ నాలుగున తేలనుంది